హయరింఖాముఖ ధూళి ధూసర పరిన్యస్తాలకోపేతమై రజజాతశ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నిమ్మోముతో జయమున్ పార్థునకిచ్చు వేట్క అని నా శస్త్రాగతిన్ చాలా నొచ్చియు పోరించు మహానుభావుని ఎదలో చింతింతు నశ్రాంతమున్. సర్వోపనిషత్తుల సారం భగవద్గీత. ఇదే భగవద్గీత సారం ఈ పద్యంలో ఉంది, గమనించిన. ప్రతిపదార్థం చెప్పొదిలేకూడదు దీనికి. 10వ తరగతిలో ప్రతిపదార్థమే చెబుతాం, కానీ 10 ఏళ్ల తర్వాతైనా అసలైన పరమార్థాన్ని చెప్పాలి. గమనించండి పండితులు, తెలుగు ఉపాధ్యాయులు ముఖ్యంగా, మీ సౌకర్యం కోసం చెబుతున్న పండితులకు తెలిసింది. హయరింఖాముఖ ధూళి ధూసర పరిన్యస్తాల కోపేతమై. హయ గుర్రములు, రింఖ గిట్టలు, ముఖ వాటి కొసలు. ఆ గిట్ట గుర్రాలు పరిగెడుతూ ఉంటే ఆ గిట్టల కొసల నుంచి దుమ్ము రేగిందిట. ఆ ధూళి ఎగిరి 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 శ్రీకృష్ణుడు శిరస్సు మీద పడిందిట, ఆ నుదుటి మీద. పరిన్యస్త అలక ఉపేతం. అక్కడ అప్పటికే చెమట పట్టింది, మరి వేగంగా రథం తోలుతున్నాడుగా చెమట పట్టింది. అందుకని ఈ ముంగురులు ఇలా వంకర వంకర వంకరగా గిరజాలు గిరజాలుగా ఉన్నవి ఇక్కడోటి ఇక్కడోటి అర్ధచంద్రాకారంలో అలా అద్దుకున్నాయి. ఆయన నల్లటివాడు కాబట్టి సరిగ్గా కనపడటం లేదు, కానీ లేకపోతే ఇంకా అందంగా ఉంటాయి. ఈ ధూళిలో కలిసి లేత ఎరుపు రంగులో ఉన్నాయి. ఆ అద్దుకున్న ముంగురులు, కమ్ముకున్న ధూళి ఇవన్నీ ఎంత అందంగా ఉన్నాయి, నీ ముఖం చూడడానికి ఎంత బాగుంది అంటే నాకు అర్థం కాదండి. చెమట పట్టిన ముఖం అందంగా ఉంటుంది, దానికేం పర్వాలా. చెమట ముత్యాల బిందువుల్లో ఉంటుంది ఒక్కోసారి, అది పాలభాగాన్ని బట్టి ఉంటుంది. ముంగురులు అద్దుకున్నా కూడా అందంగా ఉంటుంది, కానీ దుమ్ము కొట్టుకుపోయిన మేము ఎప్పుడూ అందంగా ఉండదు. మరి ఆ దుమ్ముని ఇక్కడ అలంకారంగా అందంగా పోతన గారు ఎందుకు వర్ణించాడు? ఏమైనా వెర్రివాడా? పైగా మూలంలో కూడా ఉంది ఆ విషయం, ఆ వర్ణన. మరి ఎందుకు ఆ దుమ్ము ఆయనకు అలంకారం ఎందుకు అయింది అంటే, భగవద్గీత అర్జునుడు మాత్రమే వినలేదు, అశ్వాలు కూడా విన్నాయి. 4 అశ్వాలు ఉన్నాయి ఇక్కడ. సేనయోరుభయోర్ మధ్య రథం స్థాపయమేచ్యుత. రథం అక్కడ పెట్టిన తర్వాత అశ్వాలు ఇంటికి వెళ్ళిపోతే ఇక్కడ రెండో శనివారమా అక్కడే ఉన్నాయి ఇవి. అవి విన్నాయి, అవి అర్థం చేసుకునే అశ్వాలకి భగవద్గీత అర్థమవుతుందా? మనుషులకే అర్థం కావట్లేదు ఇప్పుడు. అశ్వాలకి అర్థమవుతుంది, భగవంతుడికి భాష ఉండదు, ఆయన హృదయం నుంచి హృదయానికి మాట్లాడతాడు. అంచేత అశ్వహృదయం అని ఒక శాస్త్రం ఉంది. ఆ అశ్వహృదయానికి ఈ అంతరాత్మ యొక్క హృదయం, అంతర్వాణి హృదయం, అచ్యుత హృదయం ఇది. ఈ అచ్యుత హృదయం ఆ అశ్వహృదయానికి అర్థమైంది. ఏమిటి భగవద్గీత సారాంశం? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూ. నువ్వు పని చేయి, ఫలితాన్ని నాకు సమర్పించు. మయ్యర్పిత మనోబుద్ధికి మామేవేష్య సంశయ, ఫలితాన్ని నాకు సమర్పించు. అంచేత గుర్రాలు తమ పని తాము చేసే, ఇవి పాండవుల పక్షాన ఉన్నా కౌరవుల పక్షాన ఉన్నా గుర్రాల పని పరిగెట్టడం. అంచేత పరిగెట్టిన ఫలితం దుమ్ము. గుర్రాలు పరిగెట్టిన గుర్రాలకు జీతం ఇస్తారు, వీడిని గడ్డేస్తారు తర్వాత. అది కూడా దుర్యోధనుడు ఏమేస్తాడు, వాడు దుంటూనే ఉంటాడు, వీటికి ఏమేస్తాడు? శ్రీ అర్జునుడు కాబట్టి కొంత వేస్తాడు, అది కూడా శ్రీకృష్ణుడే వెయ్యాలి. అవి పక్కనట్టండి. గుర్రాలకు ఫలితం ఏముందండి?